మీకు భయం, మీరే చంపారు కాబట్టి మీరు భయపడుతున్నారు తప్ప ఇంకోటి కాదని మరొక్కసారి మీ అందరికీ తెలియజేస్తున్నా. ఈరోజు నేను ఒకటే కోరుతున్నాను మిమ్మల్ని, ఇలాంటి నేరస్తులు రాజకీయాల్లో ఉంటే రాజకీయాలు భ్రష్టుపడమే కాదు, మన జీవితాలు సర్వనాశనం అయిపోతాయి. అందుకే ఎన్నికల కమిషన్ కూడా ఒకప్పుడు ఇవన్నీ కూడా పబ్లిసైజ్ చేయమన్నారు. ఇంకో పక్క 3 సార్లు ఎన్నికల కంటే ముందు వాళ్ళ ఖర్చుతోనే పబ్లిసైజ్ చేయాలి, అప్పుడు మీరు ఆలోచిస్తారని దాన్ని కూడా తీసుకొచ్చారు. ఇంకో పక్క అన్నా క్యాంటీన్ పెట్టాం, 5 రూపాయలకే భోజనం పెట్టాం, చంద్రన్న బీమా ఇచ్చాను, పెళ్లి కానుక ఇచ్చాను. ఈరోజు పెళ్లి కానుక కింద భవిష్యత్తులో 1,00,000 రూపాయలు ఇస్తాను తమ్ముళ్ళు, పెళ్లిళ్ళు నేనే చేస్తా. ఎంత పుణ్యమైన కార్యక్రమం, పేదవాళ్ళకి ఎంత ఆనందం. మా ఆడబిడ్డల ఆత్మగౌరవాన్ని కాపాడడానికి ఒక అన్నగా, ఒక కుటుంబ పెద్దగా అందరికీ పెళ్లిళ్ళు నేనే చేస్తానని కూడా మీ అందరికీ హామీ ఇస్తున్నా. అదే మాదిరిగా ఈరోజు ఇక్కడ చేనేత కార్మికులు కానీ గీత కార్మికులు మన ఇక్కడ ఒకసారి చూస్తే, ఈరోజు మీరు ఒకసారి చూసినప్పుడు చేనేత కార్మికులకి 111 కోట్ల రూపాయలు రుణాలన్నీ మాఫీ చేశాను. 150 యూనిట్లు కరెంటు ఉచితంగా ఇస్తున్నాను. 50 సంవత్సరాలకే పింఛన్ ఇస్తున్నాను. నూలు, రంగులు, రసాయనాలపై 40% సబ్సిడీ పెంచాను. పావలా వడ్డీ రుణాలు ఇస్తున్నాను. మరమగ్గాలకు 50% విద్యుత్ సబ్సిడీ ఇస్తున్నాం. ముడి సరుకుల కొనుగోలుపై 50% ఇచ్చాం. పట్టుధర కొనుగోలుపై నెలకు 2,000 రూపాయలు జమ ఇస్తున్నాం. ప్రతి నేతన్న ప్రభుత్వ ఉద్యోగ దీంట్లో కూడా నగదు రహిత ఎన్టీఆర్ వైద్య సేవా పథకాన్ని తీసుకొచ్చి మీ ఆరోగ్యాన్ని నేనే కాపాడుతున్నా, మీకు ఏమాత్రం భయం లేదు. ఇక్కడ మీరు చూస్తే నేను ఈరోజు పేదవాళ్ళందరి కోసం మీ ఆరోగ్యానికి ఏప్రిల్ 1 నుంచి 5 లక్షల రూపాయలు ఇస్తున్నా మీకు ఎన్టీఆర్ వైద్య సేవలో. నచ్చిన హాస్పిటల్కి వెళ్ళండి, మీరు ఏ ఆపరేషన్ చేసుకోండి, టోటల్గా డబ్బులు మనమే ఇస్తాం. ఇంకో పక్క మందుల షాపుకి ఏ షాపుకి పోయినా ఉచితంగా మందులు ఇస్తానని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నాను.
మా సూర్యప్రకాష్ రెడ్డి అడుగుతున్నాడు పెళ్లి కానుకని. చెప్పా, 50,000 రూపాయలు 1,00,000 రూపాయలు చేశా, 1,00,000 రూపాయలు ఖర్చు పెట్టి మీకంటే బాగా మా ఆడబిడ్డల పెళ్లిళ్ళు చేసే బాధ్యత నాది. ఇక్కడ మీరు చూసినప్పుడు ఇంకా మీరు చాలా కార్యక్రమాలు మనం చేశాం. జగ్జీవన్ రామ్ జ్యోతి కింద 125 యూనిట్లు ఉచితంగా ఇస్తున్నాం. ఇండ్లు కట్టే కార్యక్రమం చరిత్రలో ఎక్కడా లేదు. 30 లక్షల ఇండ్లకు శ్రీకారం చుట్టాను. ఇప్పటికే 11 లక్షల ఇండ్లకు గృహప్రవేశం చేశాం. గ్రామాల్లో ఉచితంగా ఇచ్చాను. ఇప్పుడే నిర్ణయించా, టౌన్లో కూడా మనం కట్టిన బ్రహ్మాండమైన ఇండ్లు ఉచితంగా ఇస్తున్నానని మీ అందరికీ హామీ ఇస్తున్నా. అదే మాదిరిగా ఇప్పుడే జయనాగేశ్వరుడు గారు చెప్పారు, అక్కడ రాబోయే రోజుల్లో మీ అందరికీ వర్కం షెడ్డు పైన ఉంటారు, కిందన పనిచేసుకోవడానికి బ్రహ్మాండంగా ఇండివిజువల్గా కట్టిస్తారని మీ అందరికీ హామీ ఇస్తున్నా. మైనారిటీలు ఉన్నారు, 5 ఏళ్లలో 5,000 కోట్లు ఇచ్చాను. రంజాన్ తోఫా ఇచ్చాను, దుల్హాన్ ఇచ్చాను, రోషిని ఇచ్చాను. ఇమాములకు 5,000 పెట్టాం, ఇప్పుడు మార్చాం. ఇమాములకు 10,000, మౌజములకు 3,000 నుంచి 5,000 రూపాయలు ఇస్తారని చెప్పి కూడా మీకు తెలియజేస్తున్నా. వక్ఫ్ బోర్డు ఆస్తులు కాపాడుతున్నాం, షాదీఖానాలు కట్టాం, దర్గాలు కట్టాం, కడపలో హాజీ హౌస్ కట్టాం, కర్నూలులో కట్టాం, అదే మరి విజయవాడలో కూడా కట్టా. ఇంకో పక్క ఉర్దూ యూనివర్సిటీ పెట్టాను, 7 జిల్లాలో ఉర్దూ రెండో భాష కింద పెట్టాను. విదేశ విద్యకి 15 లక్షల రూపాయలు ఇస్తాను. అమరావతిలో ఇస్లామిక్ కల్చర్ సెంటర్ కూడా తీసుకొచ్చాను. ఆధ్యాత్ర కూడా డబ్బులు ఇస్తున్నానని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఫరూక్ని మంత్రి చేశాం, షరీఫ్ని కౌన్సిల్ చైర్మన్ చేశాం, విప్పు కూడా ఇచ్చామని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా. ఇలాంటి కార్యక్రమాలు చేసి మనం ఈరోజు ముందుకు పోయాం. వెనుకబడిన వర్గాలు ఉన్నారు. నేను ఒకటే మీకు హామీ ఇస్తున్నా, వెనుకబడిన వర్గాలంటే నాకు ప్రాణం. వాళ్ళు తెలుగుదేశం పార్టీకి వెన్నెముక. బోయ కులంలో మొన్నే బీటీ నాయుడికి ఎమ్మెల్సీ ఇచ్చా. 21 కార్పొరేషన్లు పెట్టా, ఒకటి రెండు కాదు, 21 కార్పొరేషన్లు పెట్టా. మా తల్లిని పైకి రమ్మను. 21 కార్పొరేషన్లు పెట్టా నేను మీకోసం.
రా తల్లి, మంచి ఎండలో వచ్చావు తల్లి, రామ్మా పైకి రా. ఏం తల్లి, నీ పేరేంటమ్మా?
నా పేరు కాజాబి.
కాజల్, నువ్వు మాట్లాడు.
16 వాడు. నాకు సరే కళ్ళు కనపడవు నాయన, రెండు కళ్ళు మసలు మసలు కొడతాయి. కొడుకు వాళ్ళే బెంగళూరు పోయినారు బతకనే నా పిల్ల నాయన ఉన్నాము.
వాళ్ళకి చెప్పు, నీకు పింఛన్ ఇస్తున్నారా?
పింఛను వస్తాయప్ప 200, 200, 2000.
ఎంత వస్తుంది? 2000. ఇంకా 200 ఉన్నాను, పాత రోజులు అవి. వాళ్ళు 200 ఇస్తే నేను 2000 ఇచ్చా. నీకు పెద్ద కొడుకుగా ఉండాలనుకున్నా. బాగానే ఉందా పింఛన్? బాగానే ఉందా?
కొడుకులు ఎవరు చూడరప్ప నాకే.
కొడుకు
ఉంటే ఏం చేద్దాం, ఎవరు బో పెట్టారు.
వాళ్ళు పెట్టరు, ఎవరు పెడతారు పో ఇప్పుడు.
నువ్వు ఇచ్చిన దుడ్లే నన్ను వాడుకొని తింటాను.
నీకు భవిష్యత్తులో 3000 చేస్తా.
చేప మన పుణ్యం వస్తుంది. నీకెప్పుడు నీకే చేసేది నా సత్యంగా స్వామితోడు.
నాకేమంటావు?
మాకి మోహన్ రెడ్డి నాను పోటు దిగినాము ఎద్దూరు మార్కెట్ కాడ బాగా దిగినాము.
వాళ్ళందరూ చెప్పు, వాళ్ళకందరూ చెప్పు, వాళ్ళకి చెప్పు.
అదే మళ్ళీ ఎద్దరు మార్కెట్ కాడ ఫోన్ రెడ్డి నేను ఫోన్ దిగినాము బాగా. అప్పుడే టెంకాయ కొట్టినాము, మా గేర్లో కూడా టెంకాయ కొట్టినాడు.
మనస్ఫూర్తిగా ఆశీర్వదించి నన్ను.
16 వాడు, 16 వాడు.
అమ్మా 16 వార్డు. ఓకే, నీ కళ్ళ ఆపరేషన్ కూడా చేపిస్తానులే. ఇప్పుడు మీరు చూశారు ఆ తల్లి, ఇది జెండా, ఇది కర్ర, కర్ర, ఇది కమిట్మెంట్. ఏం తమ్ముళ్ళు, మా అమ్మమ్మకి మా తల్లికి 2000 రూపాయలు ఇస్తే ఆవిడ నడిచి కర్ర కూడా జెండా కట్టుకొని నడుస్తా ఉందంటే తమ్ముళ్ళు ఇది నీతి అవునా కాదా? దీన్ని ఏమంటారు మీరు? కృతజ్ఞత అవునా కాదా? గట్టిగా చప్పట్లు కొట్టి ఆ తల్లిని అభినందించండి. నేను అడుగుతున్నా, తల్లి చెప్పింది అన్నారు, మా పిల్లలు చూడలేదు, నువ్వు ఇచ్చిన 2000 రూపాయలతో బతుకుతున్నానని. అదే మానవత్వం. కాజాబి చాలా చాలా సంతోషం. ఆవిడ్ని చూస్తే నాకు అనిపించింది ఇలాంటి వారికి ఎంత చేసినా తక్కువేనని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నా. మా చెల్లెమ్మలు.